నెల్లూరులో రొట్టెల పండుగ సందడి మొదలైంది. బారా షాహిద్ దర్గాకు భక్తులు పోటెత్తుతున్నారు. స్వర్ణాల చెరువులో దిగి రొట్టె పట్టుకుంటే కోర్కెలు తీరుతాయని భక్తుల నమ్మకం. మత సామరస్యాలకు ప్రతీకగా జరిగే ఈ పండుగకు దేశ విదేశాల నుంచి లక్షలాది మంది భక్తులు తరలివస్తున్నారు. కొందరు కోర్కెలు ఫలించాలని రొట్టెలు అందుకుంటే మరికొందరు కోర్కెలు తీరాయని రొట్టెలను ఇతరులకు అందిస్తున్నారు. నేటి నుంచి పదవ తేదీ వరకు నాలుగు రోజులు రొట్టెల పండుగ ఘనంగా జరగనుంది. సందల్మాలి నిర్వహించి ఉత్సవాలను ప్రారంభించారు. రేపు పండుగలో కీలక ఘట్టం గంధ మహోత్సవాన్ని జరుపుతారు. ఎల్లుండి తహలీల్ ఫతేఖానీ నిర్వహిస్తారు. ప్రతి ఏటా మొహరం రోజున రొట్టెల పండుగ ప్రారంభమవుతోంది. దర్గాకు దేశ విదేశాల నుంచి భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. మొదటి రోజు సందల్మాలి, రెండో రోజు గంధ మహోత్సవం, మూడో రోజు రొట్టెల పండుగ జరుగుతోంది. చదువు రొట్టె, విదేశీయాన రొట్టె, పెళ్లి రొట్టె, ఉద్యోగం రొట్టె, ఇలా భక్తులు తమ కోర్కెలను రొట్టెలుగా సమర్పించి అవి తీరిన తర్వాత మొక్కులు చెల్లించుకుంటారు. ఇందులో గంధ మహోత్సవం కీలక ఘట్టం. నెల్లూరు కోటమిట్టలోని మసీదులో పన్నెండు బిందెలతో గంధాన్ని కలుపుతారు. మేళ తాళాల మధ్య బారా షాహిద్ దర్గాకు తెస్తారు. ఈ గంధం దగ్గర ఉంచుకుంటే మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. ఇంతటి ప్రాశస్త్యమున్న రొట్టెల పండుగను ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. చెరువులో ప్రమాదాలు జరగకుండా గజ ఈతగాళ్లను భద్రత కోసం పెట్టింది. ఏటా నిర్వహించే ఈ రొట్టెల పండుగ మత సామరస్యానికి ప్రతీక. ఇక్కడ భక్తులు కులమతాలకు అతీతంగా రొట్టెల్ని మొక్కులుగా చెల్లించుకుంటారు. ఈ పండుగ వెనుక వందల ఏళ్ల చరిత్ర ఉంది. నాలుగు వందల ఏళ్లకు ముందు మహ్మద్ ప్రవక్త అనుచరులు మక్కా షరీఫ్ నుంచి పన్నెండు మంది వీరులు ప్రపంచ శాంతి స్థాపన కోసం భక్తిని ప్రబోధిస్తూ నెల్లూరుకొచ్చారు. అప్పుడు మత కలహాల వల్ల పెద్ద యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో పన్నెండు మంది వీరులు అమరులయ్యారు. వారి తలలు స్వర్ణాల చెరువులో పడ్డాయి. అదే ఇప్పుడు బారా షాహిద్ దర్గాగా ప్రసిద్ధి చెందింది.